రాయలో యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం ఇప్పుడున్న కూలీల ఇబ్బంది వల్ల వరి నాటు వేసే మిషన్ తీసుకొని మగవాళ్ళే నాటు వేస్తున్నారు అనుకుంటున్నాం కానీ ఇక్కడ రాయలో వరి నాటు వేసే మిషన్ తీసుకొని ఒక మహిళ కూడా స్వతహాగా పది ఎకరాలు వేసుకొని మళ్ళీ రెంట్కి కూడా నాటేసింది అది ఏ విధంగానో మహిళ మాటలోనే తెలుసుకుందాము నమస్కారం మేడం నమస్కారం ఎన్ని ఎకరాల వరకు వేసినా మేడం మిషన్ ద్వారా నలభై ఎకరాలు వేసినాం అంటే మొత్తం మీదేనా రెంట్కి కూడా వేసిరా మాది పది ఎకరాలు వేసుకొని బయట నలభై ఎకరాలు వేసినాం మీది పది ఎకరాలు బయట నలభై ఎకరాలు ఒక్కరే మీతో ఎవరైనా ఉన్నారా వేసినాను ఒక్కరే నలభై ఎకరాలు రెండు రోజులు వేరే వాళ్ళని పెట్టుకున్నాము అబ్బాయి వచ్చిండు ఏ లేకపోయిండు మళ్ళీ పోయిండు ఒక్కదాన్నే నడుపుకున్నాను నేను అంటే ఏమైనా ఇబ్బంది ఉందా మేడం నా మిషన్ ఆపరేట్ మిషన్ ఆపరేట్ చేయడం అయితే ఏమి ఇబ్బంది లేదు మగవాళ్ళే నడపాలని ఏముంది మనం కూడా చేసుకోవచ్చు అంటే చాలా మంది అంటున్నారు మిషన్ నడపడం ఇబ్బంది అని ఏమి అయింది ఏమి ఇబ్బంది అయితే ఏం అనిపించలేదు నాకు మరి వేరే వాళ్ళకి ఏమన్నా అనిపిస్తుంది అనేది నాకైతే తెలియదు నా లెక్కన ఇంకోరు నడుపుకుంటా కూడా ఇద్దరం కలుస్తాయి ఇద్దరు కలిసి కూడా వేసుకోవచ్చు అవునా అంటే ఇప్పుడు మనకి చాలా మందికి ఉన్న అనుమానం ఏంటంటే చిన్న చిన్న మల్లులలో నడుస్తుందా నడుస్తుంది దిగబడే పొలంలలో నడుపుకోవచ్చు అందరికి అదే అనుమానం ఉంటది చాలా వరకు రైతులకు తీసుకోవాలనుకుంటే ఆ డౌట్ తోనే ఉంటారు ఎక్కువ శాతం చిన్న మల్లులలో అంటే టైం ఎక్కువ పడుతుంది పెద్ద పెద్ద మళ్ళు తొందరగా అవుతుంది చిన్న చిన్న మళ్ళల్లో లేట్ అవుతుంది లేట్ అవుతుంది పెద్ద పెద్ద మళ్ళలో మీరు తొందరగా కూడా ఈజీగా నడుస్తుంది దిగబడిలో కూడా నడుస్తుంది నేను పదిహేను ఎకరాలు వేసిన దిగబాటు దిగబాటు పదిహేను ఎకరాలు వేసినా చాలా వరకు తీసుకున్న రైతులు ఒక రోజు రెండు ఎకరాలు మూడు ఎకరాల కంటే ఎక్కువ ఎక్కువ వేసుకోలేకపోతున్నారు కానీ మీరు ఎండు ఎకరాల వరకు వేసిన మిషన్ ద్వారా మూడు మూడున్నర వరకు వేసిన నాలుగు ఇస్తానేమో స్పీడ్గా నడిచింది అండి పొద్దుగాల పోయి ఏడు గంటలకు స్టార్ట్ చేసి ఆరున్నర ఏడు గంటలకు స్టార్ట్ చేస్తానే ఎక్కువ నడిచింది లేదు అని మనం పొద్దుపోయిపోయాకే మూడు రెండున్నర మూడు నారు మంచిగా ఉండి మంచిగా అయితే పాజిటివ్ అవుతాయి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు కూడా వేసుకోవచ్చు నార అందిస్తే ఒక ఎకరం ఎక్కువ వేసుకోగలుగుతారు ఎక్కువ వేసుకోవచ్చు ఎవరైనా మనిషి ఉంటే మనిషి ఉండాలి నారు అంటే నారు పోషణ ఎట్లయినా రైతు ఉంటాడు కదా రైతు అయితే అందిస్తే స్పీడ్ చేసుకోవచ్చు ఒక్కరే కావాలనుకుంటే కొంచెం లేట్ లేట్ అవుతుంది తక్కువ తక్కువ వేసుకుంటాం రెండున్నర వరకు అయితే అనుభవం వేసుకోవచ్చు రోజుకి వరకు అందరికి ఉన్న అనుమానం ఏంటంటే మీకు యూట్యూబ్ వీడియోల కోసం మీతోని చెప్పిస్తున్నాం అని అనుకుంటున్నారు కానీ మీరు మీ అంతటా మీరే చెప్తున్నారా మీ అనుభవంతోనే చెప్తున్నారా నేను మహిళా రైతుని నేను ఒక వ్యవసాయం చేస్తున్నాను చాబట్టి నా లేక నలుగురు కావాలనేసి చెప్తున్నాను కానీ వాళ్ళు మాట్లాడిస్తే మాట్లాడడం మన ధర్మతి కాదు కదా మంచిగా నేర్చుకొని నేను ఎట్లా చేస్తున్నానో ఫలాని మనిషి అని లైత్ అనేది లేడీస్ అయినా కూడా నడపాలనేసి నేను చెప్తున్నాను స్వయంగా చేసిన చాబట్టి చెప్తున్నాను నేను చేయకుండా చెప్పేటందుకు నాకు ధర్మతి కాదు వాళ్ళు లక్ష రూపాయలు ఇచ్చిన నేను చెప్పడానికి నాకు ఆస్కారం లేదు కదా నేను ఎందుకు చెప్తాను మేస్తావు ఇద్దరం సవయంగా ఇద్దరం నిబడి మాట్లాడుతున్నాం కదా మాట్లాడే మాటలే వాళ్ళు చేసుకో